Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం పాగవారిపాలెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సర్పంచ్ మేనాటి ప్రభావతి, కార్యదర్శి శైలజ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కోసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ తన్నీరు మధురెడ్డి మాట్లాడుతూ సమసమాజ స్థాపనే లక్ష్యంగా అంబేద్కర్ ఎన్ని అవమానాలు ఎదుర్కొని భారత రాజ్యాంగాన్ని రచించే స్థాయికి ఎదిగి రాజ్యాంగ నిర్మాతగా గుర్తింపు తెచ్చుకున్నారని గుర్తు చేశారు. ఆయన ఆశయాలే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతామని సూచించారు. ఈ కార్యక్రమంలో మనుబోలు జ్ఞాన నిర్మలాదేవి, మనుబోలు ధర్మతేజ్, మేనాటి ప్రసాద్ రెడ్డి, ముసునూరు రవీంద్రబాబు, పోలవరపు చిరంజీవి, మనుబోలు మల్లికార్జున్, దానం శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మన అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ ఆయనకి మన భారతదేశంలో అత్యున్నత పురస్కారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఇచ్చిన న్యాయ వ్యవస్థ కూడా మొట్టమొదటి ఈ భారతదేశానికి రాజ్యాంగ రచయితల్లో న్యాయ వ్యవస్థలో ఫస్ట్ ఆయన ప్రథమ న్యాయ న్యాయమంత్రిగా పనిచేశారు.
అంతే ఇంకా
ఆయన కుల వ్యవస్థని అదేవిధంగా అన్ అన్ ప్రతి మధ్యంతరాలు ఎవరికి కులాల మధ్యంతరాలు తగ్గించి ఈరోజు భారతదేశం మొత్తం ఎక్కడ చూసినా ఆయనే ఫస్ట్ ప్రథమ ప్రథమ పౌరుడుగా ఉన్నాడు.
ఇదే.
ఎందుకంటే ఈ వ్యవస్థని ఈ ప్రతి ఒక్కరిని కూడా ఆయన మంచి ఉద్దేశం చేసి అందరినీ సమానంగా చేయాలని ఆలోచనతోనే చేశాడు. ఆ చేసిన వ్యవస్థే ఈరోజు రాజ్యాంగం మనం ముందుకెళ్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దందరికీ నమస్కారం.